ఏంటో బిగ్ బాస్లో చూస్తే తనూజని గొప్ప చిరాగ్గా అనిపిస్తుంది నాకైతే మాత్రం. మీకు ఎలా అనిపిస్తుంది అయితే నాకు తెలీదు. అంటే మనిషి మాత్రం అందానికి కానీ, తన తయారయ్యే విధానానికి కానీ, ఆ డిగ్నిటీకి కానీ అసలు ఇప్పటికొచ్చి బిగ్ బాస్లో ఎవరు లేరని చెప్పొచ్చు. That is the best positive in Tanuja అని చెప్పొచ్చు. కాకపోతే మాత్రం తను ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే ఉంది, ఇంకా రాను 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 తన యాటిట్యూడ్ ఏంటని చెప్పేసి అని బయట అయితే కనబడిపోతుంది. మెయిన్ సీరియల్స్ ఫ్యాన్స్ ఎక్కువ ఉండడంతో అమ్మాయిలా గెటిన్ అయిపోయి వచ్చేస్తుంది. కానీ ఎవరైనా విన్ అయినా సరే వెంటనే తన ఫేస్లో అయితే అది కనబడిపోతుంది. అది భరణి గారు అవ్వనివ్వండి, ఇంకెవరైనా అవ్వనివ్వండి, తను ఆడితే తనే గెలవాలి, ఎక్కడ కూడా పాజిటివిటీ అని ఉండదు. పోనీ గేమ్స్ అంటే ఓకే తనే గెలవాలి, బిగ్ బాస్కి వచ్చాం కదా అని చెప్పేసి అని అంటది. మిగిలిన విషయాల్లో కూడా ఒక పది మంది ఉన్నారనుకోని అందులో ఎవరినైనా కానీ పొగిడితే కనుక అస్సలు తట్టుకోలేదు తను. అలాంటివి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చినప్పుడు కొంతమంది నీ గేమ్ బాగుంటుంది, లేదంటే మీది బాగుంటుంది అని చెప్పేసి అని అనడం, లేదంటే పవన్ వండితేనే మేము తింటున్నాం అని చెప్పేసి అని ఇమాన్యువల్ వాళ్ళ మదర్ దగ్గర అన్నప్పుడు ఏ నేనేమైనా వండట్లేదా అని చెప్పేసి అని తన మీద సీరియస్ అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా తను బేగా ఎక్స్ప్రెస్ చేసేస్తూ ఉంటుంది అనమాట తన ఫీలింగ్స్ అన్నీ కూడాను. అలాగా అంటే తన ముందు ఎవరిని పొగడకూడదు, ఒకవేళ తనకు మించి ఎవరైనా కామెడీ చేసినా సరే ఓపెన్గా నవ్వదు, తను మాత్రం జోకులేస్తే రియాక్ట్ అవ్వాలని చెప్పేసి అని అంటది. ఎక్కువగా సింగిల్గా వెళ్ళి కూర్చుంటుంది, ఎవరితో మింగిల్ అవ్వదు. పోనీ అది తన యాటిట్యూడ్ అయ్యి ఉండొచ్చులే, పోనీ మింగిల్ అవ్వకపోవడం అని చెప్పేసి అని. కానీ ఈ గేమ్స్ దగ్గర మాత్రం ఇంకా ఓడిపోయిందంటే ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా తన దగ్గర పాయింట్ లేదు అంటే మాత్రం పెద్ద నోరు పెట్టుకొని అరిచేస్తూ ఉంటుంది అనమాట. నాకైతే తన యాటిట్యూడ్ చూస్తే నాకు అలాగే అనిపించింది, మీకైతే ఎలాగ అనిపించిందో ఏమో నాకు తెలియదు. కానీ చాలామంది మన సోషల్ మీడియాలో చూస్తాం కదా, తనూజకి లవ్ బటన్స్, తనూజ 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 అని చెప్పేసి నాకు అదే అర్థం కాదు. అండ్ నేనంటే ఈ ఈ ఫ్యాన్ అని ఏమి ఉండదు, నా నేను మ్యాక్సిమం న్యూట్రల్గా ఉంటాను. వీళ్ళు నచ్చారు వాళ్ళు నచ్చారు అని ఉండదు కాబట్టి నేను ఎలాంటి వీడియోలైనా నేను చేసుకోవచ్చు. ఒకరికి సపోర్ట్ చేస్తూ వీడియో అయితే ఏమి వెళ్ళదు కదా. నాకైతే ఓవరాల్ బిగ్ బాస్లో తనూజాకి ఏంటి ఎంతమంది ఫ్యాన్ బేస్, ఇదేమైనా పిఆరా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం. అస్సలు ఇప్పుడు కళ్యాణ్కి కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు తనూజాకి మించి అందరూ పెడుతున్నారు కామెంట్స్. కళ్యాణ్కి ఆ మెసేజ్ పెడుతున్నా సరే ఒక కరెక్ట్ అనిపిస్తుంది ఎక్కడో దగ్గర. తను ఆడుతున్నాడు, కొంచెం డిగ్నిటీగా ఉంటున్నాడు, డ్యాన్స్ చేస్తాడు, అన్నీ కూడా ఉంటుంది. ఒకళ్ళు కోపం వచ్చినా సరే యారోగెంట్గా అయితే మాట్లాడు, తనకి ఏ పాయింట్స్ అవసరమైతే అంతవరకే మాట్లాడతాడు.
అలాగే ఇమాన్యువల్ కానీ ఎవరైనా సరే భరణి లాంటి వారైతే దానికి ఆపోజిట్గా మళ్ళీ వెంటనే సమాధానం చెప్తూ చెప్పలేరు. అరిస్తే అరిచేయడం ఆ కాసేపు, లేదంటే సైలెంట్గా ఉండడమే సేఫ్ గేమ్ అని చెప్పి చాలామంది అంటారు. అది కనిపిస్తూ ఉంటుంది చాలామందికి. పవన్ అయినా కూడా అంతే, ఎక్కువ ఆర్గ్యుమెంట్ అయితే చేయలేడు, ఎక్కడో దగ్గర తలతిక్కగా మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. ఇమాన్యువల్ అయితే ఎంత మాట్లాడగలడు, కాకపోతే ఒక పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఆగగలడు, అరవకుండా కంట్రోల్ అయితే చేసుకోగలడు. ఇంచుమించు అందరికీ ఒక కంట్రోల్ ఉంటుంది. కాకపోతే తినకేంటంటే హౌస్ అంతా నాదే, నేను చూస్తేనే ఈ హౌస్ అంతా రన్ అవుతుంది, నేను ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నాను, నాకెవరు హెల్ప్ చేయట్లేదు, నేను ఎంతమందికి చెప్ చేశానో చెప్పు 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 అని చెప్పేసి అని అంటూనే ఉంటుంది. ఈవెన్ ఒక వంట చేసినా కూడా ఈరోజు టేస్ట్ ఎలా ఉంది, హండ్రెడ్ పర్సెంటా లేదంటే నైంటీ మార్క్సా అని చెప్పేసి. ఎందుకంటే తనకి ఇంకా బ్యాక్ అలా భజన చేస్తూనే ఉండాలి, చిన్నది సరిపోలేదు సెట్ అవ్వలేదు అని కూడా చెప్పకూడదు. అదే ఎవరైనా కుక్ చేస్తే మాత్రం అందులో ఏదో ఒక డిఫాల్ట్ అయితే చెప్తూనే ఉంటుంది, ఉన్నా లేకపోయినా సరే. అదే తనకు కానీ చెప్పిందంటే అంటే ఇలా వేసుకుంటే బాగుంటుంది, కారం ఎక్కువ ఏంటంటే ఏదో రైస్లో కలుపుకుంటే బాగుంటుంది కదా, ఏదో ఒక అడ్జస్ట్మెంట్ రీజన్ అయితే తన దగ్గర ఉంటుంది. మెయిన్ ఎక్కువ ఎంతోమంది తనకైతే హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు బిగ్ బాస్ హౌస్లోని. ఈవెన్ ఇమాన్యువల్ కానీ లేదంటే భరణి కానీ కళ్యాణ్ కానీ ఇంతమంది తనకి సపోర్ట్గా గేమ్స్ దగ్గర నిలబడినా సరే వీళ్ళందరూ కూడా ఎవ్వరు నాకు చేయట్లేదు, నా లైఫ్ ఇంతే, నాకు ఎప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది అని చెప్పేసి అని చాలా ఈజీగా మాట్లాడేస్తుంది హెల్ప్ చేసిన వాళ్ళని కూడా. మిగిలిన ప్రతి ఒక్కరికి కూడా నేనే సపోర్ట్ చేశాను, వాడిని ఎలా ఉండమని నేనే చెప్పాను. పర్సనల్గా వెళ్ళి మళ్ళీ వీళ్ళ మీద వాళ్ళకి, వాళ్ళ మీద వీళ్ళకి ఎక్కువ మీరు ఒకసారి చెప్పండి, తనూజ ఏమి నవ్వకు యాంటీ ఏమి కాదు, ఓవరాల్గా నాకు తను అలా అనిపించింది అంతే. ఒక అమ్మాయి ఎలా ఆడుతుంది ఏంటి అని చెప్పి న్యూట్రల్గా తీసుకుందాం అను అని చూస్తే ఆ వీడియో కోసం ఒకటి. ఎందుకంటే తనూజాలో చాలా చూసాం మనం యూట్యూబ్లో కానీ వేరే వేరే ఇన్స్టాలో కానీ బాగా తనూజ భజన అయితే ఎక్కువయింది. అసలు ఏం చూసా అని చెప్పేసి అర్థం అవ్వదు. ఒక ఆ మాట కూడా ఏదో క్యూట్గా అనిపిస్తుంది మాట్లాడినప్పుడు, కానీ రాను రాను చూస్తుంటే చాలా చిరాగ్గా ఏంటి ఇలాగా తిను అన్నట్టు అనిపిస్తుంది. అదే రీతు లాంటి వాళ్ళు అనుకోండి, మనం పైన ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాము, ఈ అమ్మాయి చాలా బోల్డ్గా ఉన్నట్టు ఇంకేదో ఉన్నట్టుగా అనుకుంటా, కానీ లోపలికి వెళ్ళాక అమ్మాయి యాటిట్యూడ్ ఒకేలాగా మొదట హౌస్లోకి ఎంటర్ ఎలాగయ్యిందో ఇప్పుడు రా ఇప్పటి వరకు కూడా అలాగే ఉంది. కావాల్సిన దగ్గర ఫైట్ పడుతుంది, అల్లరిగా ఉంటుంది, కామెడీ చేస్తుంది, అరుస్తుంది, రకరకాలుగా అన్ని రకాలుగా బిహేవియర్ ఉంటుంది. తిను మాత్రం అలా కాదు, ఎవరినైనా సరే తిన ముందు పొగడకూడదు, ఫీల్ అయిపోతుంది. అలాగే తిన్న మాత్రమే పొగుడుతూ భజన చేస్తూ ఉండాలి హౌస్ అంతాను. ఈ హౌస్ మొత్తానికి తనే లీడర్ అనుకుంటుంది, కమాండ్ అనుకుంటుంది, నాయకురాలు అనుకుంటుంది, ఇంక చాలా అనుకొని నేను చెప్పిందే ఫైనల్ అన్నట్టుగా తనకి డి డెసిషన్ తనే తీసేసుకుంటుంది.
తన డెసిషన్ తీసేసుకొని గ్రూప్ డిస్కషన్ లేకుండా చేయొచ్చు. అదే వేరే వాళ్ళకన్నా డెసిషన్ తీసుకుంటే మాత్రం ఎక్కడో దగ్గర దానికి పాయింట్ పెట్టి అదొక పెద్ద ల్యాగ్ చేస్తుంది గొడవలాగా. మీరు ఒకసారి పాత వీడియోస్ అన్నీ చూసాక అప్పుడు కామెంట్స్ అయితే చేయండి, ఇది కరెక్టా రాంగా అని చెప్పేసి అని. జస్ట్ ఇది నా చిన్న ఎక్స్పి ఎక్స్పెరిమెంట్ అనమాట. అవి తన బిగ్ బాస్ నైన్ తెలుగు చూసి అంతే అండి. ఓకేనండి, ఈ వీడియో అంతే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Thanks for watching this video.